కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలపై సరిచేయాల్సినవి చాలా ఉన్నాయని, అక్కడ వినిపించాల్సింది నమో వెంకటేశాయ తప్ప వేరే పేరు కాదన్నారు AP cm chandrababu naidu.
Tirumala ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం. ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు. తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు, పుస్తకాల్లో చదువుతాం, వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి మీకు కలుగుతుంది. నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను, ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి. ఒకే స్లోగన్ ఉండాలి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద తప్ప, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. ఆ ధ్యేయంతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ భారతదేశమే కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీటీడీని తీర్చిదిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ.
సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నాడే chandrababu తిరుమల కొండ ప్రక్షాళనపై ఫోకస్ పెట్టారు. 5 ఏళ్లలో తిరుమల కొండపై లెక్కకు మించి పాపాలు వెలుగులోకి వస్తున్నాయి. వసతి గదుల నుంచి దర్శనం టికెట్ల వరకు అంతా రాజకీయం, అవినీతే రాజ్యం. శారదా పీఠానికి ప్రభుత్వ భూములను మిఠాయిల్లా పంచిపెట్టారని ఆరోపణలు, కాలువను కబ్జా చేసి నిర్మాణం చేపట్టారని ఆగ్రహాలు. ఇంతకీ తిరుమల కొండపై 5 ఏళ్ల పాటు ఏం జరిగింది? వాటన్నిటినీ chandrababu ప్రభుత్వం ఎలా సెట్ చేయగలదు? వడ్డించేవాడు మనవాడైతే పంక్తిలో ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు, మనకు రావాల్సినవి వస్తాయి, రావనుకున్నవి కూడా వస్తాయి. ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ శారదా పీఠాన్ని, స్వరూపానందేంద్ర సరస్వతిని చెప్పవచ్చు. జగన్ హయాంలో ఓ వెలుగు వెలిగిన స్వామీజీ స్వరూపానందేంద్ర అనేక వివాదాలను మూటగట్టుకున్నారు. ఆ పీఠం దక్కించుకున్న భూములు, రాజకీయ నేతలతో వారికున్న సంబంధాలు, పైరవీలు అన్నీ ఇన్ని కావు. తిరుమలలోనే కాదు, అమరావతిలో యాగం చేసిన ప్రదేశానికి సమీపంలో మరోచోట, ప్రకాశం జిల్లాలో ఇంకో చోట భూములను కేటాయించింది జగన్ ప్రభుత్వం. తిరుమలలో ధర్మ పరిరక్షణ పేరుతో ప్రభుత్వం కేటాయించిన స్థలాల్లో చేపట్టిన నిర్మాణాల్లో నిబంధనలు ఉల్లంఘిస్తుందన్నది ఆరోపణలు. ఇన్నాళ్లు ఈ అక్రమాలను చూసి కూడా చూడనట్టుగా వదిలేసింది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు. వాస్తవానికి ఏ బ్లాక్లో 4 అంతస్తులకు పర్మిషన్ తీసుకుని 5 అంతస్తులు కట్టారు? తిరుమలలో విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర చేసిన అక్రమాలపై పలువురు స్వామీజీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. శారదాపీఠం మఠాన్ని స్వామీజీలు పరిశీలించారు. అక్రమ నిర్మాణాలుగా తేల్చేశారు. శారదా పీఠాధిపతి ఆక్రమించిన భూములతో పాటు అక్రమ నిర్మాణాలను తొలగించాలంటున్నారు. శారదాపీఠం వారు కొండపై పెద్ద ఎత్తున భక్తుల వద్ద దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. స్వరూపానంద స్వామి రూల్స్ ను అతిక్రమించి స్టార్ హోటల్ను తలపించేలా కొండపై అక్రమ కట్టడాలను కట్టడం ఏంటని జనసేన నేతలు ప్రశ్నించారు. తిరుమలలోని శారదాపీఠం నిర్మాణాలను కూల్చివేయాలని డిమాండ్ ఎక్కువవుతున్నాయి. గోపురం కంటే ఎత్తులో భవనాలు ఎలా నిర్మిస్తారని భక్తులు మండిపడుతున్నారు. chandrababu ప్రభుత్వం శారదాపీఠంపై కఠిన చర్యలు తీసుకోవాలని సామాన్యులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు దళారీ వ్యవస్థ నియంత్రణకు TTD కసరత్తు మొదలుపెట్టింది.
TTD ఆన్లైన్ అప్లికేషన్లకు ఆధార్ అనుసంధానంపై కసరత్తు. దర్శనం, వసతి, ఆర్జిత సేవలు, శ్రీవారి సేవ తదితర సేవలను ఆన్లైన్ ద్వారా భక్తులు బుక్ చేసుకునే వీలు కల్పిస్తోంది TTD. వెబ్సైట్లో దళారీ బెడదను నియంత్రించేందుకు ఆధార్ లింక్ చేసేందుకు సాధ్యాసాధ్యాలపై TTD పరిశీలన చేస్తోందని తెలుస్తోంది. TTD అప్లికేషన్లకు ఆధార్ లింకు చేసే అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు యుఐడిఏఐ అధికారులు. ఆధార్ ద్వారా యాత్రికుల యొక్క గుర్తింపు, పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎలా చేయాలి, ఆధార్ డూప్లికేషన్ ఎలా నిరోధించాలి తదితర అంశాలపై ఈవో శ్యామలరావు చర్చించారు. అన్నప్రసాదం, దానం, భక్తులకు అల్పాహారం, క్యూ లైన్లలో భక్తులకు సదుపాయాలు వంటి వాటిపై ఇప్పటికే ఈవో శ్యామలరావు చర్యలు చేపట్టారు. ఇటీవల TDP ఆఫీసులో మంటలు చెలరేగాయి. విజిలెన్స్ విచారణ జరుగుతున్నప్పుడు ఇలాంటి ఘటనపై జరగడంపై అనుమానాలున్నాయి. తిరుమలకు సంబంధించిన కీలకమైన డేటాని ఈడీపీలోనే భద్రపరుస్తారు. ఈ సమాచారాన్ని తగలబెట్టేందుకు ఎవరైనా ఈ పని చేశారనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కొండపై వెలుగు చూస్తున్న అక్రమాలపై సమగ్ర విచారణ అవసరమంటున్నారు భక్తులు.